భారత క్రికెట్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ అంతర్జాతీయ క్రికెట్లో సరికొత్త రికార్డును నెలకొల్పుతున్నాడు. ప్రస్తుతం అమెరికా, వెస్టిండీస్ దేశాలు కలిసి ఆతిథ్యమిస్తున్న I C C T twenty World Cup mega ఈవెంట్లో టీమిండియాను ఫైనల్కు చేర్చుకోవడంలో కీలక పాత్ర పోషించిన రోహిత్ పనిలో పనిగా తన పేరిట మరో రికార్డును లిఖించుకున్నాడు. గురువారం గయానాలోని ప్రావిడెన్స్ స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో ఇంగ్లండ్ బౌలర్లను రోహిత్ శర్మ చితక్కొట్టాడు. ఒక పక్క కోహ్లీ, పంత్ అవుటైనప్పటికీ తన జోరును ఏమాత్రం తగ్గించలేదు. ముప్పై తొమ్మిది బంతుల్లోనే యాభై ఏడు పరుగులు బాదేశాడు. అతడి ఇన్నింగ్స్లో రెండు భారీ సిక్సర్లు, ఆరు ఫోర్లు ఉన్నాయి. ఈ మ్యాచ్ ఐదవ ఫోర్ కొట్టాక రోహిత్ శర్మ ఒక ఆల్ టైమ్ వరల్డ్ రికార్డును నెలకొల్పాడు. మొత్తం నూట పదమూడు ఫోర్లతో టీ ట్వంటీ వరల్డ్ కప్ హిస్టరీలో అత్యధిక ఫోర్లు బాదిన ఆటగాడిగా హిట్ మ్యాన్ అవతరించాడు. నూట పదకొండు ఫోర్లతో ఇంతకాలం టాప్ ప్లేస్లో ఉన్న శ్రీలంక దిగ్గజ బ్యాటర్ మహేళ జయవర్ధనేని రోహిత్ అధిగమించాడు. ఇక ఈ జాబితాలో విరాట్ కోహ్లీ నూట ఐదు ఫోర్లతో మూడవ స్థానంలో నిలిచాడు. కాగా ఈ మ్యాచ్ రెండు సిక్సర్లు బాదిన Rohit T twenty World Cup హిస్టరీలో యాభై లేదా అంతకంటే ఎక్కువ సిక్సర్లు నమోదు చేసిన మొదటి భారత ఆటగాడిగా నిలిచాడు. ఇంగ్లండ్పై రెండు సిక్సర్లతో అతడి సిక్సర్ల సంఖ్య యాభైకి చేరింది. కాగా అరవై మూడు సిక్స్లతో వెస్టిండీస్ దిగ్గజం క్రిస్ గేల్ తొలి స్థానంలో ఉన్నాడు. మరోవైపు అంతర్జాతీయ క్రికెట్ కెప్టెన్గా రోహిత్ శర్మ ఐదు వేల పరుగులను కూడా పూర్తి చేసుకున్నాడు. ఈ రికార్డు సాధించిన ఐదో క్రికెటర్గా రోహిత్ నిలిచాడు. రోహిత్ కంటే ముందు విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని, మహ్మద్ అజారుద్దీన్, సౌరవ్ గంగూలీ ఉన్నారు.